సినిమా కదా వైలెన్స్ షాటింగ్ హికింగ్ ఫైటింగ్ అవునా కూడా ఇదే చాలా లౌడ్ ఇండస్ట్రీ డైరెక్ట్ గారు దిస్ వెరీ లౌడ్ ఇండస్ట్రీ ఆ లౌడ్ ఇండస్ట్రీలో నేను రెటిసెంట్ గా ఉంటాను కామ్ గా ఉంటాను సైలెంట్ గా అమ్మాయిలే ఉండట్లేదు ఇవాళ రేపు అసలు మన హీరోయిన్ అసలు ఎర్రదీసేస్తుంది అసలు జాతి రత్నాలకు మామూలు పబ్లిసిటీ చేయలే మార్కెట్ లో నిలబడింది కూరగాయలు మార్కెట్ లో నిలబడింది అక్కడ నిలబడింది ఇక్కడ నిలబడింది అసలు ఎంత క్యాంపెయిన్ చేస్తావు నువ్వు అవునా మరి ఈ సినిమా కనుక చేస్తావా మరి అంటే జాతి నాకు ఏమనిపించింది అంటే సి జాతి రత్నాలు ఇస్ ఆల్సో కైండ్ ఆఫ్ హార్స్ అండ్ ఆఫ్ రన్ అవుతూ ఉంటుంది స్టోరీ దానిలో ఒక మర్డరు ఒక దాని వెనుక అంతా పరిగెడుతుంది అండ్ దే ఆల్ యంగ్ ఇన్నోసెంట్ బ్యాచ్ వాళ్ళందరూ కూడా నిన్న నాకు అనిపించినప్పుడు ఈ మన హీరోయిన్ చూసినప్పుడు నాకు ఎందుకో ఆ గ్లిమ్సెస్ లా కనిపించాయి వాట్ ఈస్ యువర్ పర్సనల్ ఎక్స్పీరియన్స్ అండ్ వాట్ ఈస్ ద డిఫరెన్స్ దట్ యూ రియలీ ఫెల్ట్ బిట్వీన్ జాతి రత్నాలు అండ్ గుర్రం పాపిరెడ్డి సార్ ఆబ్వియస్లీ అదైతే నా ఫస్ట్ సినిమా సో ఒక ఒక ఇన్నోసెన్స్ తో చేశాను అది మళ్ళీ రాదు సో వన్స్ వన్స్ లేదు యుద్ధి సెల్ఫ్ ఆన్ ద స్క్రీన్ కదా మీరు కొంచెం కరప్ట్ అయిపోతారు అనుకుంటా నేను బికాస్ యూ దెన్ బికమ్ లిటిల్ అవేర్ ఆఫ్ హౌ యూ ఆర్ లు త్నాలతో అవన్నీ సెన్స్ ఉండదు కదా ఐ వాస్ జస్ట్ డూయింగ్ వాట్ ఎవర్ ఐ న్యూ దైమ్ ఇప్పుడు కొంచెం ఇట్స్ లైక్ అండ్ లిటిల్ కాన్షియస్ కానీ డైరెక్టర్ పట్టుకునే సీన్ ఏంటి అసలు ఐ డోంట్ లైక్ ఐ ట్ ఇంటర్ ఇన్ ఎల్స్ ఒక కొలాబరేటివ్ ఎఫర్ట్ లాగా ఉండాలి కొంచెం నా సైడ్ నుంచి ఏదైనా యాడ్ చేయొచ్చు అని నేను చూసుకుంటాను అండ్ అండ్ కోర్స్ స్టోరీ వైజ్ గ్యాంగ్ వైజ్ కొంచెం సిమిలారిటీస్ ఉన్నాయి ఎస్ లైక్ యూ మెన్షన్ దట్ డార్క్ కామెడీ వైబ్ కొంచెం ఉంది అండ్ ఐ థింక్ ఫస్ట్ సినిమా నుంచి నాకు ఆ వైబ్ నచ్చింది కాబట్టి ఇంకా కంటిన్యూ అవుతుంది అండ్ అంటే ఇప్పుడు ఈ క్యారెక్టర్ అంటే ఎవరు హీరో కానీ హీరోయిన్ కానీ ఎనీ అదర్ యాక్టర్ ఎనీ ఫిల్మ్ వాళ్ళకి ఏదో రకమైన మైలేజ్ అన్నది ఆ సినిమాతో వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తారు ఎదురు చూస్తారు ఈ సినిమా మనకి హెల్ప్ అవుతుంది మన కెరీర్కి అని ఇప్పుడు ఈ సినిమా నీకు ఏ విధంగా నీ కెరీర్కి హెల్ప్ అవుతుంది అనుకుంటా చాలా డిఫరెంట్ రోల్ అనుకుంటా నేను ఈ క్యారెక్టర్ లాగా ఏమైనా ఐవెన్ డన్ ఇట్ సో ఐ థింక్ యాక్టింగ్ వైస్ కొంచెం వెరైటీగా కనిపిస్తుంది దాన్ని ఏంటంటే నువ్వు చేసినవి రెండు సినిమాలు అంటే మీరు చూడేవి రెండు సినిమాలు సో మీ తప్పు అంటే నా ఉద్దేశం రెండు అంటే మన వాళ్ళు జనరల్ గా మాట్లాడుతూ ఏముందిరా మూడు నాలుగు అంటారు ఇట్ కెన్ బి టెన్ ఈవెన్ ఇట్ కెన్ బి టెన్ ఈవెన్ బట్ మాట్లాడేటప్పుడు ఏం మూడు నాలుగు చూస్తే అయిపోతుంది కదా అని అంటారు అట్లా నేనన్నా అనమాట వెరైటీ అంతా చూపలేకపోయాను చూపించలేకపోయాను తెలుగు కూడా ఇంకా పూర్తిగా రాదు ఎందుకు సార్ అట్లా ఫస్ట్ ఇంటర్వ్యూలోనే మీరు అట్లా ఇంటిమీడియేట్ చేస్తున్నారు మిమ్మల్ని జస్ట్ ఏదో పుట్టింగ్గి ఉంటుంది యాక్షన్ అనమాట కోపం వచ్చి ఏం అనుకున్నారు అసలు గుర్రం సార్ నేను చాలా చాలా చిల్గా ఉంటాను కోపమే రాదు యాక్చువల్లీ మీకు తెలుసు సినిమాలు కూడా అంతేనా అవును కష్టం కొంచెం థట్స్ యాక్చువల్లీ ద హార్డెస్ట్ ఎమోషన్ దట్ ఐ డీల్ విత్ కోపం ఈ సినిమాలో ఏడుపు ఈజీగా వచ్చేస్తుంది అవును కోపం కొంచెం కష్టం

ఇలాంటి వేరే షేడ్స్ ఉన్నాయి సార్ మూవీలో ఇప్పుడు యూఎస్ కూడా షాక్ అవుతారు ఈ యాంగ్ ఏమో ఈ జర్నలిస్ట్ బికాస్ ఐఎమ్ వెరీ పాపులర్ జర్నలిస్ట్ అన్న అదే అంటే నా ఏ హీరోయిన్ ఏడిపోయిన్ చేసాడు నువ్వు అంత డీప్ ఇమోషన్ ఇచ్చావు ఆపట్లేదు నువ్వు గ్రేట్ రియల్లీ గ్రేట్ రియల్లీ గ్రేట్ ఎందుకంటే ఇవాళ రేపు ఆడపిల్లలు అవమంటే నమ్ముతారు గెంతమంటే గెంతారు పరిగెట్టమంటే పరిగెడతారు కానీ ఏడవమంటే చాలా కష్టం వాళ్ళంతా మనం ఏడవాళ్ళు తప్పి ఎడు అమ్మ ఎడు అమ్మ అని డైరెక్ట్ అడిగి అడిగి రావట్లేదు ఆయన రియల్లీ గుడ్ రియల్లీ గుడ్ రియల్లీ గుడ్ అంటే హీరో గారేమో ఆయన మామూలుగా చాలా సైలెంట్ ఇందులో షౌటింగ్ నువ్వు నార్మల్గా అది బట్ సినిమాలో ఇది మీ ఇద్దరి మధ్యలో అసలు కాంట్రాక్స్ట్ ఎట్లా అవుట్ అయింది కాంబినేషన్ ఎట్లా అవుట్ అయింది లవ్ ఉన్నదా మీ ఇద్దరి మధ్యలో సినిమాలో పరిగెట్టడం వన్ సైడెడ్ ఎవరు నీదా వన్ సైడెడ్ వంశీ మా ప్రొడ్యూసర్ కూడా ఒక చిన్న క్యామియో చేస్తున్నారు ఆయన కూడా పాపం అదే అంటే ఆయన యాడ్ అవకుండా ఒక క్యారెక్టర్ ఆయనకు కూడా ఇచ్చేసారు ఎవ్వరికైనా ఆ ఫీల్ ఉన్నవాళ్ళే ఇండస్ట్రీలో సరే పాడలేక పాడరు కానీ పాడమంటే పాడేస్తారు కూడా బికాజ్ మ్యూజిక్ ఇస్ సంథింగ్ ఎల్స్ కాబట్టి మీరేంటి మీ క్యారెక్టర్ హిట్ టీవీ యాప్ ఎందురో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మాగ్ తో పాటు మీ జిల్లా వార్తల్ని కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెంత కాలుష్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి अमेरिका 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 लो चुने वाले की विश्वसनीय मैंने पेर मन सौर्य कंसलटेंसी यूके लो वन ईयर मास्टर्स UK लो वन ईयर मास्टर्स टू इयर्स वर्क परमिट अप टू फाइव इयर्स वीजा कॉन्टैक्ट सौर्य कंसल्टेंसी कॉन्टैक्ट एट नाइन